ఇది వచ్చేసి ఏంటిదో చెప్తాను. ఇది మీకు అర్థమవుతుందా?
బుట్ట. బుట్ట.
కనపడుతుందా? కనపడుతుందా? ఇది తీసుకున్నానండి. ఇది వచ్చేసి ఆకు షేప్ లో ఉందన్నమాట. మీకు షేప్ అర్థమైంది కదా, ఆకు షేప్ లో ఉంది. చాలా బాగా అంటే నాకు బాగా నచ్చిందండి ఇది. అంతకుముందు మీకు ఏ షాపింగ్ మాల్ అనేది నాకు విజయవాడలో
పీవీపీ మాల్ లో చూపించాం.
పీవీపీ మాల్ లో చూసామండి. ఇది చాలా రేట్ ఉంది. అక్కడికి చాలా తేడా ఉందన్నమాట రేట్ లో.
డిమార్ట్ కి పీవీపీ మాల్ కి చాలా తేడా ఉంటుంది.
డిమార్ట్ కను
చెప్పాలంటే ఈ లేస్ డిమార్ట్ లో 30 రూపాయలు, ఆడ 50 ఉంటుంది, 60 ఉంటుంది.
దీంట్లో అక్కడ. అదేనండి, ఆ రోజు దీన్ని చూస్తే చాలా రేట్ అనిపించింది. దానికి దీనికి చాలా తేడా అనిపించింది, డిమార్ట్ కను పీవీపీ మాల్ అంతే కదా. ఇక అందుకని చూడంగానే నేను అప్పుడు అడిగానండి, ఇది ఎంత మీద బాగుంది తీసుకున్నానంటే రేట్ చూసే వరకు నేను వదిలేసాను. అయితే నేను మా అమ్మాయి చూసి, అమ్మ నువ్వు అడిగావు కదా ఆ రోజున, ఇక్కడ రేటు తక్కువే ఉంది తీసుకో అని చెప్పి తీసిందండి. నేనైతే చూడలేదు దీన్ని, మా అమ్మాయి గుర్తు పెట్టుకున్నల్లా తీసుకోమ్మ బాగుంది ఆ రోజు అడిగావు కదా అని చెప్పి తీసింది. సరేనని చెప్పి తీసుకున్నానండి. చాలా బాగుంది. ఇది వచ్చేసి కూరగాయలు దీంట్లో కడిగేసుకున్నా నీళ్ళన్నీ కిందకి వెళ్ళిపోతాయి. దర్జాలు ఉన్నాయి.
దర్జాలు
1, 2, 3, 4, 5, 6 ఉన్నాయి. 6 దర్జాలు ఉన్నాయి. కడిగేసుకున్నా బాగుంటది, నీళ్ళన్నీ కిందకి వెళ్ళిపోతాయి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మనం పూలు కోసుకున్నాం అనుకోండి, మీకు తెలుసు కదా మా ఇంట్లో చెట్లు బాగానే పూలు పడుతుంది. ఆ పూలన్నీ కోసి కూడా దీనిలో పెట్టుకొని చక్కగా పూలు పెట్టుకోవచ్చు. బాగుంది. గుడికి వెళ్ళేటప్పుడు కూడా తీసుకెళ్ళచ్చు అండి, అవునా కదా? ఇట్లా ఒక పక్క కొబ్బరికాయ పెట్టుకోవచ్చు, పూలు పెట్టుకోవచ్చు, అగరొత్తులు అవన్నీ పెట్టుకొని కూడా ఇట్లా ఒక అంటే ఖర్చు లాంటిది ఇలా వేసేసుకొని ఇట్లా పెట్టుకొని కూడా వెళ్ళిపోవచ్చు. చాలా బాగుంది. ఇన్ని రకాలుగా ఆలోచించానండి, ఆలోచించి తీసుకున్నా. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇక అదండి, ఇది ఒకటి తీసుకున్నాను.